బొగ్గు ఉత్పత్తి సాధించిన కార్మికులకు సొంత ఇల్లు అమలు చేయాలని జేబీసీసీ సభ్యులు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద నరసింహారావు సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. Singareni Collieries Employees Union Ramagundam branch committee సమావేశం సోమవారం సాయంత్రం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంద నరసింహారావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం బొగ్గు ఉత్పత్తిలో ముందుకు పోతున్న సింగరేణి యాజమాన్యం ఈ సంవత్సరం డెబ్బై పాయింట్ సున్నా రెండు మిలియన్ టన్నుల సాధనకు కృషి చేసిన కార్మికులకు, అధికారులకు, కాంట్రాక్టు కార్మికులందరికీ సిఐటియు తరపున అభినందనలు తెలిపారు. గతంలో ఉత్పత్తి మాసాలలో ప్రత్యేక ప్రోత్సాహక బహుమతిని ప్రకటించే యాజమాన్యం కోవిడ్ సమయం నుంచి ప్రోత్సాహక బహుమతులను మర్చిపోయిందని, కార్మికులు ఎక్కడ కూడా నిరాశకు గురి కాకుండా లక్ష్య ఛేదనలో సమిష్టిగా కష్టపడుతూ సింగరేణి సంస్థను ముందుకు తీసుకువెళ్తున్నారన్నారు. కార్మికుల కష్టాన్ని గుర్తించి యాజమాన్యం లక్ష్య సాధనకు తీపి గుర్తుగా కార్మికులందరికీ సొంత ఇల్లు అమలు చేసి రెండు వందల యాభై గజాల స్థలం కేటాయించి ఇల్లు నిర్మించుకోవడానికి ముప్పై లక్షల వడ్డీ లేని రుణం చెల్లించి బహుమతిగా ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కార్మికుల పిల్లలకు సిబిఎస్ఈ సిలబస్ స్కూల్స్ ప్రారంభించాలని సిఐటియు డిమాండ్ మేరకు సింగరేణి యాజమాన్యం సిబిఎస్ఈ స్కూల్స్ ప్రారంభించడానికి సర్కులర్ ద్వారా కార్మికుల అభిప్రాయం కోరడం అభినందనీయమని, కారుణ్య నియామకాల ద్వారా సింగరేణిలో యువ కార్మికుల సంఖ్య పెరుగుతున్నందున తక్షణమే ఈ సంవత్సరం నుంచే వారి పిల్లల చదువుల కోసం ఇప్పుడున్న సింగరేణి పాఠశాలను ఆధునీకరించి సిబిఎస్ఈ స్కూల్స్ ప్రారంభించాలని కోరారు. సింగరేణి రిక్రూట్మెంట్లలో ఇంటర్నల్, ఎక్స్టర్నల్ పోస్టుల పరీక్ష నిర్వహణలో ఎలాంటి అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా ఉండాలని, సింగరేణి పేరు ప్రతిష్టలు నిలబెట్టాలని, పరీక్ష పేపర్లు తెలుగు, ఇంగ్లీష్లో ఇవ్వాలని, ప్రశ్నాపత్రం సబ్జెక్ట్స్ ప్రిపరేషన్లు ఎలా కావాలో కార్మికులందరికీ ముందుగానే తెలియజేయాలన్నారు. హాల్ టికెట్స్ నెల ముందుగానే కార్మికులకు అందజేయాలని డిమాండ్ చేశారు.
నిర్వహించడానికి ఈ మధ్యకాలంలో దాదాపు ఏడు వందల పోస్టులకు పైగా పరీక్షలు నిర్వహిస్తానని షెడ్యూల్ ప్రకటించారు. పరీక్షలు నిర్వహించేటప్పుడు గతంలో అనేక అవకతవకలు జరిగినాయి. సింగరేణిలో మేనేజ్మెంట్ గత పది సంవత్సరాలుగా క్లరికల్ కావచ్చు, అది సర్వే కావచ్చు, ఈఎన్ఎం కావచ్చు, అనేక పరీక్షలలో అవకతవకలు జరిగినాయి. దీనికి ప్రధాన కారణం పరీక్షలు నిర్వహించే పద్ధతిలోనే లోపాలు ఉన్నాయని చెప్పేసి సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. అందుకనే ఇప్పటికైనా ఈ రాబోయే ఎన్ని ఎలక్షన్ మన పరీక్షలలో పారదర్శకంగా నిర్వహించాలని చెప్పేసి సిఐటియుగా భావిస్తూ లెటర్ రాయటం జరిగింది. అసలు ప్రశ్నాపత్రము బయటికి ఇవ్వరు, అట్లాగే కీ పాయింట్లు మొత్తం ఎక్కడ ఏ కీ ఏదైతే పరీక్షలలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి పరీక్షలలో ఏదైతే ఉందో ఆ కీ ఇవ్వరు బయటికి. అట్లాగే ఆన్సర్ షీటు కూడా ఎవరన్నా డౌట్ ఉంటే కా ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు అడిగితే కూడా ఇవ్వరు. ఇట్లాంటి అనేక లోపాలు జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి వాటికి తావు లేకుండా మొత్తం తెలుగులో కూడా, ఎందుకంటే చాలామంది తెలంగాణలో డిగ్రీ వరకు కానీ అలాగే టెక్నీషియన్స్ కానీ ఐటీఐ చదివిన వాళ్ళు తెలుగు మీడియంలో చదువుకొని వస్తూ ఉన్నారు.
ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా ఇవ్వాలని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని నిరూపించుకోవడానికి పరీక్షల్లో ఇబ్బంది అవుతుంది ఇంగ్లీష్లో ఇవ్వటం వల్ల పేపరు, ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా పరీక్షలు ఇట్లాంటి అనేక పకడ్బందీగా ఎగ్జామ్స్ నిర్వహించి గతంలో సింగరేణికి మంచి పేరుండే ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారంటే ఎలాంటి పైరవికి తావు లేకుండా ఉన్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరీక్షల పోటీ పరీక్షలలో ప్రతి ఒక్కళ్ళు బ్రోకర్ల చుట్టూ తిరగటం, ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలకు ఒక్కొక్క జాబ్ కోసం పెట్టడం, ఇట్లాంటి పరిస్థితికి నెట్టబడ్డారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా పారదర్శకంగా పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఉన్నాయి పాత కార్మికులు అంటే పిల్లలు అంటే చదువు పై చదువులు అటు ఇటు చదువుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు కొత్త కార్మికులు అనేక మంది దాదాపు ఇరవై వేల మంది కార్మికులు కొత్త యంగ్ వర్కర్స్ వచ్చారు. వాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ తెలుగు మీడియంలో ఎవరు చదివిస్తారు? మొత్తం సిబిఎస్ఈ సిలబస్తో మొత్తం పోటీ పరీక్షల్లో ఉండాలంటే అందరూ ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించాల్సి వస్తుంది, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుందని చెప్పేసి సిఐటి గత సంవత్సర కాలంగా సంతకాల సింగరేణి వ్యాప్తంగా సంతకాల సేకరణ చేసి పెద్ద ఎత్తున ఫైట్ చేయటం వల్ల ఈరోజు మేనేజ్మెంట్ సర్క్యులర్ ఇచ్చింది. సర్క్యులర్ ఇచ్చింది సంతోషమే, కానీ ఆ సర్క్యులర్ అవగాహన లేదు చాలామంది కార్మికులకి. డేట్ అయిపోయింది, నిన్నటితోనే డేట్ అయిపోయింది అంటున్నారు. అసలు ఎవరెవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో, ఎవరు పిల్లలు చదివించుకోదలుచుకున్నారో మొత్తం అన్నీ మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కంపెనీకి ఇవ్వాలని అన్నారు. కానీ ఇవ్వాలనే విషయాన్ని కార్మికులకు తెలవాలి కదా. కార్మికులు చాలామంది తర్వాత అవగాహన లేదు కాబట్టి ఈ డేట్ను కూడా ఎక్స్టెండ్ చేసి ఈ యొక్క సిబిఎస్ఈ సిలబస్ చదువుకున్న వాళ్ళందరికీ న్యాయం చేయటం కోసం ఇంకొక అవకాశం ఇవ్వాలని చెప్పేసి సిఐ సిబిఎస్ఈ సిలబస్ని పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నట్టు సిఐటి కృషితోని మేనేజ్మెంట్ ప్రయత్నం సర్క్యులర్ ఇవ్వటాన్ని సిఐటియుగా స్వాగతిస్తూ ఉన్నాం.
ఈ సమావేశంలో ఆర్జీవన్ కార్యదర్శి మెండే శ్రీనివాస్, ఆర్ఎల్ఈ రాజమౌళి, అసరిత్ మహేష్, తోట నరహర్రావు, మామిడాల శ్రీహరి, సానం రవి, నంది నారాయణ, శ్రీనివాస్, జంగపల్లి మల్లేష్, జి సాయికృష్ణ, సుమన్ కుమార్, రాజేంద్ర ప్రసాద్, నవీన్ కుమార్, జలగం సత్యనారాయణరావు తదితరులు పాల్గొన్నారు.